నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామందికి అండి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, లేదంటే కనుక ఒక మా ఇష్టమైన అతన్ని పెళ్లి చేసుకోవాలని కానీ, సంతానం కోసం కానీ నిజంగా అనేక రకాల కోరికలు అనేవి ఉంటూ ఉంటాయండి. కోరికలు అనేదానికంటే ఎక్కువ రోజుల నుంచి మేము ఎదురు చూస్తున్నామక్క, మాకు ఈ సమస్య తీరటం లేదు అని కూడా, అంటే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నామక్క సొంత ఇల్లు, కానీ కుదరటం లేదు, పెండింగ్లోనే ఉండిపోయిందని అనుకునే వాళ్ళకి కానీ, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా అండి ఒక మంగళవారం నాడు ఇప్పుడు చూపించబోయే ఒక గుప్పెడు కందిపప్పుతో నిజంగా మనం చేసే పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ పరిహారం అనేది ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఈ వీడియో అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే వీడియో అండి. అందరికీ ఇలాంటి సమస్యలు, ఇలాంటి కోరికలు ఉంటాయి కాబట్టి ఇవి వెంటనే నెరవేర్చుకోవాలి అని అంటే కనుక ఈ ఒక్కటే మార్గం అండి. మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమపరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి, అక్క మేము ఎన్నో రకాల పరిహారాలు చేస్తున్నాం అక్క, మాకు సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక మటుకు తీరటం లేదు. నిజంగా అసలు సమస్యల మీద సమస్యలు అనేవి వస్తున్నాయి. అంటే అండి, ఒక బిల్డింగ్ కట్టాలి, ఒకసారి ఇల్లు కట్టాలి అని అంటే మధ్య మధ్యలో ఆగిపోవడం కానీ, డబ్బు సరిపోకపోవడం కానీ, పని వాళ్ళు దొరకకపోవడం కానీ, మెటీరియల్స్ దొరకపోవడం కానీ, అలాంటి సమస్యలు ఉంటూ ఉంటాయండి. అంతేకాకుండా పెళ్ళి నిజంగా ఏజ్ అయిపోతుంది అక్క, నాకు పెళ్ళి టైంకి నాకు 30 ఏళ్ళు అయిపోయింది, 35 ఏళ్ళు అయిపోయింది, ఇంతవరకు కూడా కరెక్ట్గా మ్యాచెస్ అనేవి సెట్ అవ్వట్లేదు, ఇంకా కూడా పెళ్ళి కుదిరింది ఒప్పుకున్నాము అని చెప్తున్నారు, చివరి క్షణాల్లో ఆగిపోతుంది అక్క అనే వాళ్ళందరికీ కానివ్వండి, నిజంగా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా మనకి నవగ్రహాలకు సంబంధించినంత వరకు కూడా నవగ్రహాలు 9 నవగ్రహాలండి. 9 గ్రహాలకి కూడా ఒక్కొక్క ధాన్యము అనేది ప్రధానంగా ఉంటుందన్నమాట. 9 గ్రహాలకి 9 రకాల ధాన్యాలు అంటే నవధాన్యాలతో మనం ఎప్పుడు కూడా పూజ చేస్తూ ఉంటాం. అలాంటిది రేపు అండి, అంటే మంగళవారం నాడు కుజహోరా సమయంలో కనుక ఒక గుప్పెడు కందిపప్పుతో, నిజంగా అండి కుజుడు నవగ్రహాలలో ఒక ఆయన అండి. ఆయనకి నిజంగా కందిపప్పు అనే ఒక ధాన్యంతో మనం గనక, కందిపప్పు అనేది కూడా 9 రకాల ధాన్యాలలో ఇది కూడా ఒకటండి. అందువల్ల మనం ఒక గుప్పెడు కందిపప్పుతో మనం చేయబోయే ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంతకు ముందండి మనం ఇదే వీడియోని ఒక 3 మంత్స్ ముందు బ్యాక్ వచ్చేసి మనం పెట్టామన్నమాట. పెట్టినప్పుడు అక్క నేను అప్పుడు మీరు చెప్పారు కదా ఈ పరిహారం చేశాను, నాకు ఇప్పుడు ఒక 1 మంత్లోనే నా ఇల్లు అనేది నేను పూర్తి చేసుకోగలిగాను. ఎంత పెండింగ్లో ఉండిపోయి ఇది చాలా వరకు కూడా లాస్ అయిపోయిందక్క, ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడిందని. అందువల్ల అండి అలాంటి ఒక పరిహారం అనేది అందరికీ ఉపయోగపడుతుందండి. ఇంకా ఆ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే కందిపప్పు అండి. ఒక గుప్పెడు కందిపప్పు ఉంటే చాలు. అంటే మన ఇంట్లో ఆల్రెడీ కూడా ఉపయోగిస్తున్నామక్క, ఆ కందిపప్పును తీసుకోవచ్చా అని అంటే కనుక నిజంగా తీసుకోవచ్చండి. దాంతోనే మనం ఉపయోగించుకోవచ్చు. నిజంగా అండి ఎలాంటి సమయంలో చేయాలి ఈ పరిహారం అని అంటే కనుక రేపు అండి మంగళవారం నాడు హోరా సమయంలో, మంగళవారం నాడు వచ్చే హోరా సమయం ఏంటి అని అంటే కుజ హోరా సమయం. పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు. ఇలాగా ఒక మంగళవారం కనుక చేస్తే, మంగళవారం ఎందుకు చేయాలి కుజహోరా సమయంలో కనుక అని అంటే నిజంగా అండి ఒక మంగళకరమైన విషయాలని, శుభకార్యాలని మనం ప్రారంభించడానికి చక్కగా ఒక మంచి మంచి సమయాలని అమ్మవారు మనకి సమయం కానివ్వండి, లేదంటే కనుక మంచి మంచి విషయాలకి ఒక గుడ్ న్యూస్ వినడానికి మంచి అవకాశంగా ఉంటుందండి. దానికి సంబంధించినంత వరకు కందిపప్పు అనేది ఒక శక్తివంతమైన ఒక ధాన్యం అండి. ఈ కందిపప్పుతో మనం ఏం చేయబోతున్నాము అని అంటే మీకు ఏదైతే కోరిక ఉందో, ఏదైతే ఒక సమస్య ఉందో ఆ సమస్యని ఒక చిన్న పేపర్ తీసుకొని, అంటే అండి బిల్డింగ్ సొంత ఇల్లు కట్టుకోవడం ఆగిపోయింది అని అనుకోండి, అది కంప్లీట్ అవ్వాలి అని, సొంత ఇల్లు కంప్లీట్ అవ్వాలి, అది కంప్లీట్ అవ్వాలి అని చెప్పేసి పేపర్ మీద రాయండి. ఇంకా అక్క ఒక్కదాని గురించే చేసుకోవాలని అంటే కనుక కాదండి, మీరు 3 విషయాల గురించి మీరు చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. సొంత ఇల్లు కానీ, మ్యారేజ్ కానీ, సంతానం కానీ, ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా మీరు మొత్తం 3 విషయాల కోసం చేసుకోవచ్చు. 3 పేపర్ల మీద విడివిడిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 3 పేపర్లు తీసుకోండి. ఆ 3 పేపర్లో కూడా 3 సమస్యలను రాయండి. రాసి ఆ పేపర్లో ఇప్పుడు మనం ఒక గుప్పెడు కందిపప్పు తీసుకున్నాం కదా, ఆ గుప్పెడు కందిపప్పులు అంటే అండి ఒక్కొక్క సమస్యలో ఈ పేపర్ మీద రాసిన తర్వాత అందులో కొంచెం మూడిట్లో కూడా కొంచెం కొంచెం కందిపప్పును వేసి పొట్లం కట్టాలండి. పొట్లం కట్టేసి మీ ఇంట్లో అండి 3 చోట్ల పెట్టాలన్నమాట ఈ కోరికలని. అంటే అండి మీకు ఒక కోరికే ఉందక్క నాకు అని అనుకున్న వాళ్ళు ఒక్కదానికోసమైనా చేయొచ్చు, 3 సమస్యలు 2 సమస్యలు ఉన్న వాళ్ళైనా సరే వాటి కోసమైనా సరే మీరు చేయొచ్చు. నిజంగా ఇలాగ పొట్లం కట్టిన తర్వాత అంటే అండి అందులో మీకు సమస్య రాసి మీరు కందిపప్పు వేసి పొట్లం కట్టేస్తారు కదా, కట్టేసింది ఏం చేస్తారంటే ఒకటి మీ దేవుడి రూమ్లో పెట్టాలండి. 3 కోరికలు, 3 కోరికల్లో కనీసం మీకు ఒక్క కోరికైనా సరే మళ్ళీ వచ్చే మంగళవారానికి మీకు మంచి ఒక శుభవార్తను వినేలాగా అమ్మవారు చేస్తారండి. మంగళవారం నాడు చేసే ఈ కుజహోరలో చేసే పరిహారం అనేది చాలా శక్తివంతమైనదండి. ఒకటి పూజ గదిలో పెట్టాలండి ఒక పొట్లం, ఇంకొక పొట్లం అనేది మీ బీరువాలో పెట్టండి, ఇంకొక పొట్లం అనేది మీకు వంటగదిలో అండి. వంటగదిలో పంచదార డబ్బా ఉంటుంది కదా, నిజంగా ఎందువల్ల మనం పంచదార డబ్బా గురించి పద్దాక చెప్తున్నాము అని అంటే, నిజంగా తీపి విషయాలను మనం వినడం కోసం చక్కెర డబ్బాలో చేసే పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ పొట్లంలాగా కట్టిన ఆ పొట్లాన్ని చక్కెర డబ్బాలో వేసేయండి. ఆ డబ్బా లోపలైనా సరే మీరు వేసేయచ్చు. అలాగ 3 చోట్ల, ఇలా 3 చోట్ల పెట్టారనుకోండి, నిజంగా ఏదో ఒక సమస్య గురించి 3 సమస్యలు కూడా తీరొచ్చు, 3 కోరికలు తీరొచ్చు. లేదంటే కనుక కనీసం ఒక్క సమస్య అయినా సరే, ఒక్క కోరికైనా, అంటే 3 సమస్యలు రాశారు కదా, అందులో ఒక సమస్య అయినా సరే ఖచ్చితంగా వచ్చే మంగళవారం లోపు మీకు ఒక మంచి దారి అనేది అమ్మవారు చూపిస్తారని మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఆ తర్వాత అక్క ఒక వారం వరకు అలా ఉంచేసిన తర్వాత మీరు ఆ కందిపప్పుని ఏం చేయాలి అనే సమస్య అనేది, అంటే సందేహం అనేది మీ అందరికీ ఉంటుందండి. ఆ కందిపప్పుని మీరు ఆ పొట్లాల్లోంచి తీసేసి మీరు మామూలుగా ఇంట్లోకి వాడుకోవచ్చండి, బయట పారేయాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే ఇది ఒక మంచి విషయం గురించే మనం చేస్తున్నాం కాబట్టి ఈ పరిహారం అనేది ఒక వారం రోజుల పాటు అలా ఉంచేసి ఆ తర్వాత ఆ పేపర్ మామూలుగా పేపర్ని చించేసి మీరు డస్ట్బిన్లో పడేయచ్చు. ఆ తర్వాత కందిపప్పుని మీరు ఇంట్లో వాడుకోవచ్చండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, కుజహోరా సమయంలో మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.